హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అండ్ నిన్నైతే పార్ట్ 1 స్టోరీ చెప్పుకున్నాం. ఈరోజైతే పార్ట్ 2 ఏంటంటే, మనోజ్ తన కోరికను తీరుస్తాను అని చెప్పాక వైశాలి నవ్వుతూ అతని చేతుల్లోనే స్పృహ కోల్పోయింది. ఆమెను అతను రెండు చేతులు ఎత్తుకొని బెడ్ పైన పట్టుకోబెట్టి ఆమె చేతికి గట్టిగా కట్టుకట్టి దగ్గరలో ఉన్న క్లినిక్కి ఫోన్ చేశాడు. ఇంటి అడ్రస్ చెప్పి ఇక్కడికి అర్జెంటుగా రమ్మని చెప్పాడు. ఆ క్లినిక్ వాళ్ళు అవసరమైనప్పుడు పేషెంట్స్ ఇంటికి వచ్చి చూసి వెళ్తారు. మనోజ్ చెప్పిన ఇంటి అడ్రస్కి వచ్చి వైశాలిని చెక్ చేసి, ఆ అమ్మాయి ఆత్మహత్య ప్రయత్నం చేసినట్టుంది, పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అన్నాడు. లేదు డాక్టర్, ఆవేశంలో ఏదో తెలియక కోపంతో చేయి కోసుకుంది, ప్లీజ్ తనకి ట్రీట్మెంట్ ఇవ్వండి అని చాలా బతిమాలాడు. డాక్టర్ ముందు ఒప్పుకోకపోయినా మీరు కోరినంత డబ్బు ఇస్తాను అని మనోజ్ చెప్పడంతో వైశాలి హ్యాండ్స్కి స్టిచ్చెస్ వేసి బ్లడ్ చాలా లాస్ అయింది, ఆమెకు బ్లడ్ ఎక్కించాలి, ఈవినింగ్ లోపు ఆమెను హాస్పిటల్కి తీసుకురండి అని చెప్పి మనోజ్ ఇచ్చిన 25,000 తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మనోజ్ ఇక్కడే కూర్చొని వైశాలి మొహం చూస్తున్నాడు. ఒకప్పుడు ఎంతో అందంగా కళగా ఉండే ఆమె మొహంలో ఈరోజు ప్రేతకళ నాట్యం ఆడుతున్నట్లు అనిపించింది. అమాయకమైన ఆ చూపులు తను చేసిన మోసానికి ఇది నీకు అన్యాయమా, నా పరిస్థితికి నువ్వు కారణం అని తీవ్రంగా తన్ని ప్రశ్నిస్తున్నాయి. అతని మనసు మొత్తం చేదు తిట్టినట్టు మారిపోయింది. నిజంగా ఈరోజు ఆమె ఆ పరిస్థితిలో ఉండడానికి కారణం తనే అనిపించింది. అతని ఆలోచనలు అతనికి తెలియకుండానే గతంలోకి పరుగులు పెట్టాయి. మనోజ్ ఆఫీస్ బయటకు సిగరెట్ తాగుతూ అటు ఇటు అసహ్యంగా తిరుగుతున్నాడు. అతని చూపులన్నీ ఆ వీధి చివర నిలిచి ఉన్నాయి. వైశాలి ఎప్పుడు వస్తుంది అని ఆత్రగా చూస్తున్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన సురేష్ అతన్ని చూసి చిన్నగా నవ్వి, ఏంట్రా మళ్ళీ తమరి ఎదురు చూపులు మొదలన్నాడు. మనోజ్ కోపంగా, సురేష్ ఇంకెన్ని రోజులు తన ప్రేమ కోసం ఎదురు చూడాలో అర్థం అవ్వట్లేదు. ఇప్పటికీ 3 ఏళ్ళు దాటిపోయింది. తన కోసం పిచ్చివాడిలా తన చుట్టూ తిరుగుతున్న కనీసం ఆ అమ్మాయి నా వైపు కళ్ళెత్తి కూడా చూడడం ఎందుకురా అన్నాడు.
వైశాలి ఎప్పుడు వస్తుందని ఆత్రంగా చూస్తున్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన సురేష్ అతన్ని చూసి చిన్నగా నవ్వి, ఏంట్రా మళ్ళీ తమరి ఎదురుచూపులు మొదటి అన్నాడు. మనోజ్ కోపంగా, సురేష్ ఇంకెన్ని రోజులు తన ప్రేమ కోసం ఎదురు చూస్తాడో అర్థం అవ్వట్లేదు. ఇప్పటికీ 3 ఏళ్ళు దాటిపోయింది. తన కోసం పిచ్చాడిలా తన చుట్టూ తిరుగుతున్నా కనీసం ఆ అమ్మాయి నా వైపు కళ్ళెత్తి కూడా చూడడం లేదురా అన్నాడు. నాకు తెలిసి ఆ అమ్మాయి నువ్వంటే ఇష్టం లేదు. అలాంటప్పుడు ఎందుకురా అతన్ని ఇబ్బంది పెట్టడం, తనని ఇబ్బంది పెట్టడం? నువ్వంటే ఆఫీసులో సగం మంది అమ్మాయిలకి ఇష్టం. వాళ్ళను ఎవరో ఒకరిని సెలెక్ట్ చేసుకోవచ్చు కదా అంటుంటే ఇంట్రెస్ట్ లేని అమ్మాయిల చుట్టూ తిరుగుతూ టైం ఎందుకు వేస్ట్ చేసుకుంటున్నావు అన్నాడు. ఆఫీసులో అమ్మాయిలందరూ ఒక ఎత్తైతే వైశాలి ఒక ఎత్తురా. అలాంటి అమ్మాయిని నేను ఎప్పటిదాకా ఎక్కడా చూడలేదు. మరి అంత భయస్థురాలు ఏంటిరా బాబు? కన్నెత్తి చూడదు, పన్నెత్తి మాట్లాడదు, మనుషుల్లో కలవదు. వచ్చినా వర్క్ చేశాను, వెళ్ళిపోయాను అలాగే ఉంటుంది. మాట్లాడితే నోట్లో నుండి ముత్యాలు రాలిపోతాయేమో అనిలా అంటుంది. ఇలాంటి అమ్మాయి నాకు ఎలా నచ్చిందో అర్థమవట్లేదు. ఏదేమైనా కానీ నాకు తనే కావాలి అన్నాడు. ఆ మాటకి సురేష్ నవ్వుతూ, అలాంటప్పుడు నీకు నిరీక్షణ తప్పదని అర్థమవుతుంది. ఆ అమ్మాయి ప్రేమ కోసం నిరీక్షిస్తూ ఆమె ఎప్పుడు కరుణిస్తుంది అని ఎదురుచూస్తూ సమయం గడిపే ఆలోపు నీ తల ముక్కుబుట్ట అయిపోతుంది. అప్పుడు నువ్వు వేరే అమ్మాయిలకు లైన్ వేసినా లాభం ఉండదు, చూసుకో అని నవ్వుతూ అక్కడి నుండి ఆఫీస్ లోపలికి వెళ్ళిపోయాడు. అరగంట నుండి మనోజ్ని గమనిస్తున్న నిత్య కోపంగా పళ్ళు నూరుకుంటుంది. నిత్య దగ్గరికి వచ్చిన మంజుల నిత్య ఎటువైపు చూస్తుందో అటువైపు తల తిప్పి చూసింది. మనోజ్ అసహనంగా అక్కడ నుంచొని ఉండడం చూసి మంజుల తల కొట్టుకుంటుంది. ఏంటి మేడం, అతనేమో వేరొకరిని కోసం ఆఫీస్ బయట పడిగాపులు కాస్తున్నాడు, నువ్వేమో అతని కోసం ఇక్కడ పడిగాపులు కాస్తున్నావా అంటుంది. అతనికి నా ప్రేమ ఎందుకు అర్థమవట్లేదు మంజుల అని నిత్య అసహనంగా అడిగింది. ఆ మాటకి మంజుల ముసిముసిగా నవ్వుకుంది. ఎందుకు నవ్వుతున్నావు మంజుల అని నిత్య కోపంగా అడిగింది. నవ్వక మరేం చేయమంటావు? అతని ముందే నువ్వు ఇక్కడ ఇద్దరు బాయ్ ఫ్రెండ్ని మార్చావు, అతని ముందే వాళ్ళతో తిరిగావు, వాళ్లకు నీకు సెట్ అవ్వదు అని ఇద్దరికీ బ్రేకప్ చెప్పి ఇప్పుడు తనని ప్రపోజ్ చేశావు, తనకి ప్రపోజ్ చేశావు. తన కళ్ళ ముందే నువ్వు వేరే వాళ్ళతో తిరగడం చూసిన అతను నీ ప్రేమ ఎలా యాక్సెప్ట్ చేస్తాడు అనుకుంటున్నావు అంటుంది. అతను ఈ ఆఫీస్కి వచ్చిన కొత్తలో నేను ఒకరితో రిలేషన్లో ఉన్నాను, వాడికి నాకు పడలేదు, వాడిని వదిలేశాను. అలాగే అనుకోకుండా ఇంకొకరితో ఫ్రెండ్షిప్ కుదిరింది. కొన్నాళ్ళు మా ఇద్దరి మధ్య అన్నీ బాగానే ఉన్నాయి. వాడికి ఏ పోయే కాలం వచ్చిందో నా నుంచి దూరంగా ఉండడం మొదలుపెట్టాడు. ఏమైందని అడిగితే చెప్పదు. కొంతకాలానికి ఆఫీస్ మానేసి వెళ్ళిపోయాడు. అసలు విషయం ఏంటి అని కనుక్కుంటే వాడికి పెళ్లి ఫిక్స్ అయిందని తెలిసింది. పిరికి వెధవ, ఆ మాట చెప్పే ధైర్యం లేక నా ముందు మొహం చెల్లక ఆఫీస్ మానేశాడు. దాంట్లో నా తప్పేముంది అంటుంది. నీకు అది తప్పుగా అనిపించలేదేమో, కానీ చూసేవాళ్ళకి అది తప్పుగానే ఉంటుంది నిత్య. అందుకే నువ్వు ప్రపోజ్ చేసినప్పుడు మనోజ్ సున్నితంగా తిరస్కరించాడు. అతనికి నువ్వంటే ఇష్టం లేదు అని టైం వేస్ట్ చేసుకోవద్దని నీకు అర్థమయ్యేలా చెప్పాడు. నువ్వు అర్థం చేసుకోకుండా నా ప్రేమను ఒప్పుకో అని అతన్ని చుట్టూ తిరిగినంత మాత్రాన అతనికి నీ మీద ప్రేమ పుడుతుందా అని భ్రమపడకు, అర్థమయిందా? ఆఫీస్ టైం అవుతుంది, లోపలికి పద. ఎంతసేపు క్యాంటీన్లో కూర్చుని అతన్ని చూస్తావు అని మంజుల కొంచెం గట్టిగా చెప్పింది. నిత్య మనోజ్ వైపు చూస్తూ, వాడు ఆ వైశాలి కోసమే ఎదురు చూస్తున్నాడు కదా, ఏం మందు పెట్టిందో తెలియదు. అది ఆఫీస్లో జాయిన్ అయిన దగ్గర నుండి అబ్బాయిలందరూ దానివైపు సుళ్ళు కార్చుకుంటూ చూస్తున్నారు. అదేమో ఎలిజబెత్ రాణిలాగా ఉందని ముందు ఫోజు ఫోజు కొడుతూ ఎవరిని చూడనట్టు, ఎవరితో తనకి అవసరం లేనట్టు బిల్డప్ ఇస్తూ తన పని తను చేసుకుంటుంది వెళ్తూ ఉంటుంది. ఈ మగవాళ్ళకి సిగ్గులేదు. వెంటపడి ప్రేమిస్తున్నాం అన్న వాళ్ళని పట్టించుకోరు. వీళ్ళకి లెక్క చేయని వాళ్ళ చుట్టూరు తిరుగుతారు అంటారు అని కసిగా చెప్తుంది. నీకు వైశాలి నచ్చదు అని అందరికీ నచ్చకుండా ఉండదు కదా నిత్య. ఆ అమ్మాయి నచ్చిన దగ్గర నుండి గమనిస్తున్నాను. తను ఎవరితో మాట్లాడదు. తన పనేదో తను చూసుకో వెళ్ళిపోతుంది. తన వైపు అంతమంది అబ్బాయిలు చూస్తున్నారు అన్న విషయం కూడా ఆ అమ్మాయికి తెలుసో లేదో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడైనా ఎవరికైనా తలెత్తి చూస్తేనే కదా తనని ఎవరు చూస్తున్నారు ఎవరు చూడట్లేదు తెలిసేది. బహుశా ఆ అమ్మాయి అమాయకత్వమే అబ్బాయిల్లో ఆ అమ్మాయి పైన స్పెషల్ అట్రాక్షన్ ఏర్పడేలా చేసి ఉంటుంది. అందులో మనోజ్ కూడా ఒకరు అయ్యుంటుంది. నేను ఇష్టపడ్డవాడు నా కళ్ళ ముందే ఇంకొకరిని ఇష్టపడుతున్నాడు అని నా మనసు కనిపిస్తున్నప్పుడు నాకెంత బాధగా ఉందో తెలుసా మంజుల. మనోజ్ నాకు కావాలి. నేను వాడి చుట్టూ సంవత్సరం నుంచి తిరుగుతున్నాను. కానీ వాడు నన్ను కేర్ చేయడం, ఆ వైశాలి చుట్టూ పిచ్చివాడే తిరుగుతున్నాడు. నాకు అది నచ్చట్లేదు అంటుంది. నువ్వు ఈ ఆఫీస్లో జాయిన్ అయిన 5 ఏళ్లు దాటింది. ఈ 5 ఏళ్లలో నువ్వు ఇద్దరిని మార్చావు. కానీ 3 ఏళ్ల నుండి మనోజ్ ఒక అమ్మాయి చుట్టూనే తిరుగుతున్నాడు. ఆ అమ్మాయి ప్రేమలో నిజాయితీ ఉంది. ఆ విషయం నీకు అర్థం అవట్లేదా అంటుంది. నువ్వు నా ఫ్రెండ్ అయ్యి ఆ వైశాలి వైపు మాట్లాడతావేంటి అని కోపంగా అడిగింది. ఎవరి మనసులో ఏముందో ఎవరికి తెలియదు నిత్య. అనవసరంగా మనోజ్ పైన ఆశలు పెంచుకోకుండా వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే మంచిది అని అంది. నా అభిప్రాయం ఎప్పటికీ మన మేనేజర్ నువ్వు వర్క్ పట్ల నిర్లక్ష్యం ఉంటున్నావు అని ఒకటిగా రెండుసార్లు హెచ్చరించాడు. నువ్వు ఆ విషయం గుర్తుపెట్టుకొని మనసులో అనుకుంటే మంచిది అని మంజుల అక్కడి నుంచి తన క్యాబిన్కి వెళ్ళిపోయింది. నిత్య రెండు కళ్ళు భూమి కట్టిగా కొడుతూ కోపంగా మనోజ్ వైపు చూసుకుంటూ అక్కడి నుండి తన క్యాబిన్కి వెళ్ళిపోయింది. మరొక గంట గడిచిన వైశాలి వచ్చే సూచనలు కనిపించక, ఆ అమ్మాయి ఈరోజు ఆఫీస్కి రాదా? అప్పుడప్పుడు ఉన్నట్టుంది. ఒక్కసారిగా ఎవరికీ చెప్పకుండా ఇలా మాయమవుతుంది. ఎందుకు లీవ్ తీసుకుందో కూడా అర్థమై చావదు అని మనోజ్ అసహనంగా ఆఫీస్ లోపలికి వచ్చి తన క్యాబిన్లో కూర్చొని వర్క్ స్టార్ట్ చేశాడు. కానీ అదే పది అతని చూపు ఆఫీస్ మెయిన్ ఎంట్రన్స్ వైపే ఉంటుంది. అప్పటికే సమయం 11 గంటలయింది దాటిపోయింది. ఇంకా వైశాలి రాదు అనే విషయం మనోజ్కి అర్థమైపోయింది. మధ్యాహ్నం క్యాంటీన్లో మనోజ్ అసహనంగా కూర్చొని ఉంటే సురేష్ అతన్ని దగ్గరికి వెళ్ళి, ఈరోజు వైశాలి రాలేదనుకుంటా అన్నాడు. అవును మేడం గారికి ఏమంత అర్జెంట్ వచ్చిందో లీవ్ తీసుకున్నారు. నేను వెళ్ళి మేనేజర్ గారిని అడిగాను కూడా, వైశాలి గారు ఈరోజు ఎందుకు రాలేదు అని. తెలియదు, అర్జెంటుగా లీవ్ కావాలని మెసేజ్ చేసింది. అంటే వివరాలేమీ చెప్పలేదు అని చెప్పారు. Thank you.